స్పీకర్ గారిని. ఎందుకంటే ఇలాంటి నీచుడు, నైవంచకుడు ఈ రాష్ట్రంలో ఉంటేనే దరిద్రం మనం చేస్తాను. ఈ పాలన ఎప్పుడైతే రాష్ట్రం నుంచి బయటకు వెళ్ళిపోతుందో అప్పుడు ఆంధ్రప్రదేశ్ ఇంకా సర్వేగా అభివృద్ధి చెందుతుంది మనం చేస్తాను. ముఖ్యంగా టీడీపీ పార్టీలో పదవుల కోసం జరుగుతుంది. నేను ఇప్పుడు దాకా ఎటువంటి పదవి ఆశించలేదు. కేవలం చంద్రబాబు నాయుడు గారు సీఎం కావాలని చెప్పి నాడు జగన్ పాలనలో ప్రతి ఒక్కరూ భయపడినా సరే బీవీ రామ్ భయపడకుండా యుద్ధం చేశాం, దండయాత్ర చేశాం. అందువల్ల నేను చంద్రబాబు గారిని ఒకటే కోరుతున్నా, ఆంధ్రప్రదేశ్ ప్రగతి తీసుకెళ్ళటం కోసం ఈరోజు ముఖ్యంగా కొత్త వాళ్ళకి అవకాశం అని చెప్పి కోరుతున్నాను. రేపు ఎమ్మెల్సీ ఎలక్షన్లు ఏవైతే 5 ఉన్నాయో ఈ ఎమ్మెల్సీలో 5 స్థానాలు కొత్త వాళ్ళని ఇచ్చి యువతకి ఇమ్మని చెప్పి ప్రోత్సహిస్తున్నాను. ఎందుకంటే యువతతోనే రాష్ట్ర భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఇవాళ ముఖ్యంగా యువతని అన్ని వర్గాలు, అన్ని రంగాల్లోనే జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి దృష్టికి తీసుకెళ్తే ఇవి అమలు చేయలేదు, అవి అమలు చేయలేదు, వాళ్ళు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు మాట్లాడటం అభివేకంగా మాట్లాడుతున్నారు. మీరు 5 సంవత్సరాలు రాష్ట్రాన్ని పూర్తిగా అప్పులమయం చేశారు. ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రతిదీ ముందుకు తీసుకెళ్ళి లైన్ బై లైన్ రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ నెంబర్ 1 రాష్ట్రంగా పెట్టడం కోసం ఆయన కృషి చేస్తున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కలియక నేను నాడే చెప్పాను, ఇది సూపర్ డూపర్ కాంబినేషన్ అవుతుంది తప్పని చెప్పాను. డెఫినెట్గా నాడు మేము ఏమైతే చెప్పామో 150 సీట్లు పైన వస్తాయని చెప్పాము. డెఫినెట్గా 164 సీట్లు వచ్చినాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారు the game is over. ప్రతి ఒక్క మీరు ఎవరైతే చేశారో అవినీతులు పాల్పడ్డ ప్రతి ఒక్కరిని జైల్లో పెట్టాలని చెప్పి తెలుగు డిమాండ్ చేస్తుంది. అండ్ జగన్మోహన్ రెడ్డిని అనర్హత చేసి ఈ శాసనసభ నుంచి తొలగించాలని చెప్పి స్పీకర్ని కోరుతున్నాను. జై హింద్. ఒక సైనికుడి మాదిరిగా పనిచేశాను తప్ప చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కావాలని నాడు జగన్ ప్రభుత్వంలో జగన్ను అందరూ భయపడి ఇంట్లో దాక్కున్నారు. కానీ బీవీ రామ్ ఎప్పుడూ భయపడలే, జగన్ ఎదురెళ్ళాం. అందువల్ల పదవి ఉంటే పని చేస్తాం, పదవి లేకపోతే పనిచేయ రకం మనం కాదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా పెట్టడం కోసం తెలుగు శక్తి కృషి చేస్తాం తప్ప మేము పదవుల కోసం ఇప్పుడు పోకడట్లేదు. డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే కష్టపడ్డారో అలాంటి వాళ్ళు గుర్తించి వేస్తామని చెప్పి ఆయన అంతా పదవులు మనది కూడా మన టాలెంట్ మన క్యాలిబర్ ఉంటే పదవి అదే వస్తుంది. పదవుల కోసం ఎప్పుడు ఆశించే వ్యక్తి బీవీ రామ్ కాదు మనం చేస్తున్నాం.